అక్క, ఇయ్యన్న. ఇయ్యన్న, ఉండండి.
చెప్పండి, చెప్పండి, గోత్రం. నూతల గోత్రోద్భవస్య. నూతల వంశోద్భవస్య.
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి నామధేయస్య.
గంగామణి.
కూడా తీసుకోవద్దమ్మా. ఇక్కడ పెట్టు.
ఇగో, లోపల పెట్టి, ఓడి బియ్యం పోసుకొని ఇది ఇచ్చేయి.
గిల్లకి దాంట్లో బియ్యం పెట్టు.
ఓకేనా?
అయిపోయింది, క్లోజ్ చేసేస్తాను.
నంబర్ సేవ్ చేసుకోవాలి. పిఏ నంబర్ ఎప్పుడు ఉంటలే నా దగ్గర.
నేను ఇస్తాను నీకు.
నేను వెళ్తాను, క్లోజ్ చేసి.
కవర్ ఉంటే చూడు, నాకు కవర్ లేదు.
నర్సారెడ్డి, పోరా రేయ్.
అమ్మ, కొంచెం జరగండి.
ఒక్క 2 నిమిషాలు అమ్మ, వాళ్ళు కమిటీ సభ్యులు, వాళ్ళు వెళ్ళిపోతారు ఇక. అంటే పనులు ఉన్నాయి వాళ్ళకు, వెళ్ళిపోవడానికి అట్లా కాదు.
ఎక్కిస్తాం కొంచెం. ఇయ్యన్నా, కొంత.
ఎప్పుడు వచ్చినావే? నేను ఈయనే ఉండేది.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆపాదమౌళి పర్యంతం గురూణామాకృతిం స్మరేత్. తేన విఘ్నా ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. సత్యాభిజ్ఞకరోభ్యోత్తాన్ పంచాశద్వర్ష పూజకాన్ సత్య ప్రమోద తీర్థార్య నౌమి జ్ఞాన సుధారతాన్. నమో నింబగిరీశాయ కమలానాయకాయ తే జీవ సంత్రాణ భారాయ జగజ్జన్మాదిహేతవే వేద వేదాంత వేద్యాయ దశరూపాతిదారుణే స్తోతుం త్వాం న సమర్థోస్మి విదేహి కరుణాం మహీం. సత్యం విధాతుం నిజభృత్య భాషితం వ్యాప్తిం చ భూతేష్వఖిలేషు చాత్మనః. అదృశ్యతాత్యద్భుతరూపముద్వహన్ స్తంభే సభాయాం నముగ్రం న మానుషం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరా పీఠనిలయే సరస్వతి నమోస్తుతే. ఈ వసంత పంచమి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపమైనటువంటి మన ఆర్మూర్ శాస్త్రి నగర్లో నివాసం ఉన్నటువంటి శ్రీ జ్ఞాన సరస్వతి మాత యొక్క జన్మదిన సందర్భంగా ఈ ఆర్మూర్లో వెలిసినటువంటి శాస్త్రి నగర్లో ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి ఉదయం నుంచే జనం తండోపతండాలుగా వస్తూ అమ్మవారిని కైంకర్యాలు సమర్పించుకుంటున్నారు. వాళ్ళ యొక్క చిన్నారులకు అక్షరాభ్యాసాన్ని అత్యంత వైభవంగా జరిపిస్తున్నారు. మరి ఎందుకు ఈ రకంగా చేయాలి అన్నట్లయితే, మనకు అన్నిటికంటే మించి జ్ఞాన, భక్తి, వైరాగ్యాలు అనేటువంటిది మానవ జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటిది. సో జ్ఞానం ఉన్నప్పుడే అది మనం ఏ రకమైనటువంటి పని అయినా సక్రమంగా సంకోచం లేకుండా చేస్తాం. అట్లాంటి ఆ జ్ఞాన స్వరూపిణి యొక్క మాత యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే మన చిన్నారులకు సంపూర్ణ విద్య ప్రాప్తించి, అఖండ విద్య ప్రాప్తించి వాళ్ళు భవిష్యత్తులో మంచి తరాలకు, రాబోయే తరాలకు మంచి పౌరుడిగా ఉపయోగపడతాడనేటువంటి ఒక అఖండమైనటువంటి నమ్మకంతో తమ చిన్నారులకు ఈ దేవస్థానానికి అక్షరాభ్యాసం చేసుకోవడానికి విచ్చేస్తారు. ఎందుకంటే అమ్మవారి యొక్క జన్మదినం ఈరోజు. మరి ఈ సందర్భంగా అమ్మవారికి ఈ యొక్క క్షేత్రం లోపల అద్భుతంగా ఉదయం 4:30 నుంచే పంచామృతాభిషేకాలతో చేసుకొని, అమ్మవారికి దివ్య అలంకరణ పూర్తి చేసుకొని, తర్వాత అక్షరాభ్యాసాలు ప్రారంభించి, తర్వాత జ్ఞానశక్తి, క్రియాశక్తి, తర్వాత ఇచ్ఛాశక్తి స్వరూపమైనటువంటి త్రిమాతా స్వరూపములు ఈ యొక్క దేవాలయం అందు వెలిసినందువల్ల వాళ్ళ యొక్క క్రతు సంరక్షక దేవతల యొక్క హోమాలను కూడా పూర్తి చేసి, అఖండ పూర్ణాహుతి చేసి, తదనంతరం అన్నదానం నిర్వహించుకొని, సాయంకాలము నూతనంగా తయారు చేసినటువంటి భక్తుల సహకారంతో తయారు చేసినటువంటి పల్లకీని సుమారు 25,000 రూపాయలు, 29,000 రూపాయలు విలువ చేసేటువంటి చౌడి, ఎవరు ఆయన పేరు? అలా చౌటి భాగ్యశ్రీ అనేటువంటి దంపతులు, కపిల్ దంపతులు అమ్మవారికి విశేషమైనటువంటి ఆ పల్లకీని సమర్పణ చేసినారు. మొట్టమొదటిసారిగా ఈ యొక్క అమ్మవారి యొక్క గిరి ప్రదక్షిణం కూడా ఈరోజు సాయంత్రం చాలా చక్కగా వైభవోపేతంగా నిర్వహించదలిచారు ఆలయ నిర్వాహకులు. కాబట్టి అందరూ కూడా మన స్థానికంగా ఉన్నటువంటి అమ్మవారిని ఇతోధికంగా భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది తమ పిల్లలకు అక్షరాభ్యాసాలు చేయించి వాళ్ళను దేశానికి మంచి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దాలనేటువంటి ఆకాంక్షతోటి అమ్మవారిని అందరం వేడుకుందాము. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలు ఇవ్వాలని, వాళ్ళందరూ క్షేమంగా సౌఖ్యంగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరి తరఫున మేము వేడుకుంటూ జై బలో సరస్వతి మాతా కీ జై. చాలా అభివృద్ధిలోకి రావాల్సిన అవసరం ఉంది ఎంతైనా. కాబట్టి స్థానిక నాయకులు ఎవరైనా కానీ ఈ యొక్క దేవాలయం అభివృద్ధి పట్ల అందరూ శ్రద్ధ చూపించి దీన్ని మరో బాసర క్షేత్రంగా నిరూపించాలని, తయారు చేయాలని ప్రతి ఒక్క వ్యక్తి దీనికి నడుము కట్టుకొని, కంకణం కట్టుకొని ఈ ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ వాళ్ళందరికీ కూడా అమ్మవారి సైన సహకారాలు అందించి, ఆశీర్వచనాలు అందించి ఈ యొక్క దేవాలయం యొక్క ఆశీర్వదించాలని అమ్మవారిని వేడుకుంటూ జై బలో సరస్వతి మాతా కీ.
నమస్కారం. వసంత పంచమి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. భక్తులు చాలా తండోపతండాలుగా వస్తున్నారు, భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు, వాళ్ళ పిల్లలకి అక్షరాభ్యాసాలు బాగా చేపించుకుంటున్నారు. లాస్ట్ ఒక 5-6 ఇయర్స్ నుంచి చూస్తుంటే ఎవ్రీ ఇయర్ భక్త సందోహం పెరుగుతూ ఉంది. అది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. వచ్చి వారి అర్చన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. వచ్చి ఎమ్మెల్యే గారు ఈరోజు ఆలయ ప్రాంగణాన్ని మొత్తాన్ని వీక్షించి ఇది మరో బాసరంత కాకుండా కానీ బాసరగా విలసిల్లేటట్టు నా యొక్క శాయశక్తులా కృషి చేస్తాను అభివృద్ధికి అని చెప్పి మాటిచ్చారు. అలాగే వినయ్ రెడ్డి గారు కూడా వచ్చారు. వారు కూడా అర్చన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తర్వాత ఆలయ ప్రాంగణాన్ని అంతా వీక్షించి వారి సహాయ సహకారాలు అందిస్తూ ఆలయ అభివృద్ధికి తన సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తానని చెప్పి వారు కూడా మాటిచ్చారు. సో ఇదంతా చూస్తుంటే ఒక నమ్మకం కలుగుతుంది, ఒక 2-3 ఇయర్స్లో మంచి డెవలప్మెంట్ చూస్తామని. సో మేము కూడా చాలా ప్రయత్నం చేస్తున్నాము. సో తప్పకుండా ఈ ఆర్మూర్ భక్తులకు కానీ లేదా చుట్టుపక్కల ఉన్న భక్తులందరి కోరిక త్వరలోనే నెరవేరుతుందని, ఆ అమ్మవారు పూర్తి ఆశీర్వచనాలు అందిస్తారని ఆశిస్తూ thank you అందరికీ.
ఈ వసంత పంచమి ఉత్సవాలు ఈరోజు బ్రహ్మాండంగా జరగడానికి కారణం మన
పందులు నువ్వు తీర్థం పెట్టు.
చంద్రభాగా గురుతుల్యమైనటువంటి ఈ రాజేశ్వరి మాత
ఓ అమ్మ అన్న కొద్దిగా సైడ్ నేను మొక్కంగా వస్తుంది సైడ్కి, మాత అందరికి కనబడాలా.
ఈ యొక్క ఆలయానికి ఒక చరిత్ర ఉన్నది. ఈ ఆలయం లోపల సుమారు 40 నుంచి 55 సంవత్సరాల క్రితము చంద్రభాగ అనేటువంటి ఒక అమ్మవారు ఇక్కడ ఉండి ఆమె యొక్క గురు పరంపర అంతేనే కదా,
అవి దండలు ఉంచేది పందులు.
ఆ గురు పరంపర లోపల రాజేశ్వరి అమ్మవారు, ఈ అమ్మవారు ఈ యొక్క ఆలయానికి ఇతోధికంగా ఇంత వృద్ధాప్యంలో కూడా సుమారు 85 నుంచి 90 సంవత్సరాలు ఉంటాయి అమ్మ వయసు.
అది దానికి పనిచేస్తుండే కదా పల్లెకి. వేద్దాం.
ఇంత వృద్ధాప్యంలో కూడా అమ్మవారి యొక్క సేవలు చేస్తూ అమ్మవారి యొక్క నిరంతర అభివృద్ధిని కాంక్షిస్తూ వచ్చినటువంటి ప్రతి వారిని అయ్యా ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి పరచండి అనేటువంటి కొంగు జాచి ప్రతి భక్తుని అమ్మవారు ఈరోజు అడుగుతున్నదంటే దీనికి అంతటికీ అమ్మవారు మనకు అనుగ్రహించాలి.
ఏ నాని తీర్థం పెట్టు బేట. అమ్మని చూపిస్తున్నాం
ఈ అమ్మవారి యొక్క కోరిక నెరవేరాలి.
లక్ష్మీదేవి.
కోరిక నెరవేరాలంటే అమ్మవారు అనుకున్నటువంటి సుందర భవనము, సుందర ఆలయము ఈ గుట్టపైన మనమందరము ఏర్పరుస్తామని, నిర్మిస్తామని కంకణబద్దులై ప్రతి హిందువు ప్రతిజ్ఞ చేసి ఈ యొక్క సరస్వతి మాత సంపూర్ణ అనుగ్రహాన్ని అందరము పొందుదాము. జయబలో సరస్వతి మాత.
బాబు డీజే పెట్టు.
శ్రీమాత్రే నమః. 35 సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకొని ఈరోజు నూతనంగా అమ్మవారు పల్లకి సేవలో గిరి ప్రదక్షిణగా వెళ్ళడం ముందుగానే వస్తుంది. పల్లకిలో అమ్మవారి కృపకు పాత్రులై అమ్మవారి సేవలో ఎల్లవేళలా అందరూ భక్తులు ఉండాలని మేము కోరుచుంటున్నాము మరియు కోరుచున్నాము. జై బోలో సరస్వతి మాతాకే జై. బోలో.